ఈరోజు మనం ఒక stunning video, images black and వైట్లో కానీ, పాత ఇమేజెస్ కానీ, స్క్రాచ్డ్ ఇమేజెస్ కానీ, డెంట్ ఇమేజెస్ ఏమన్నా ఉంటే ఇలాంటి ఇమేజెస్ని మనం లేటెస్ట్గా ఒక కలర్ఫుల్ ఫోటోలాగా ఆ ఫోటోని ఎలా మార్చగలము, ఎటువంటి సాఫ్ట్వేర్ యూజ్ కూడా లేకుండా. ఇది ఏఐ టూల్తో చాలా సింపుల్గా మనం అప్లై చేసే టెక్నిక్ ఇది. ఈ వీడియోతో అంటే ఈ టెక్నిక్స్ని ఏఐ టూల్ యూజ్ చేసి ఎలా చేయొచ్చు, ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి, మనం ఏ విధంగా సింపుల్గా దాన్ని సింప్లిఫై చేస్తూ ఒక కొత్త స్కిల్ని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాము. ఇప్పటి వరకు చాలా వీడియోస్ని మీరు ఆదరించారు, it's really helpful. And అదేవిధంగా లైక్ చేశారు, కమెంట్ చేశారు. ఈ వీడియో కూడా అదేవిధంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక లైక్ చేసి మీ యొక్క వ్యూని కమెంట్ ద్వారా తెలియపరచడం వల్ల we will be very happy. And కొత్త టెక్నాలజీస్ కానీ కొత్త ట్రెండింగ్ టాపిక్స్ని ముందుకు తీసుకురావడం కూడా మాకు హ్యాపీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోతాము. నేను సింపుల్ టెక్నిక్స్ మీకు చూపించదలుచుకున్నాను ఇక్కడ, వెరీ సింపుల్గా. ఇది ఎట్లా అంటే ఈ టెక్నిక్ లైక్ chatgpt లాంటి ఏఐ టూల్ని యూజ్ చేసి మీకు ఆ యొక్క ఐడియాలజీ ఎలా చెయ్యొచ్చు అనే థాట్స్ని, స్కిల్స్ని ఎనేబుల్ చేయటమే ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా వెళ్తున్నాం మనం అనేది అబ్జర్వ్ చేయండి. ఈ ప్రాసెస్లో ఒక్క స్కిల్ నేర్చుకున్నా మీరు you really like చాలా హ్యాపీ. ఎట్లా అంటే ఈ వీడియోలో నేనేదో సింపుల్గా మీకు మెరాకిల్ లాగా చూపించేసి ఏఐ చేసేసింది అని చెప్పేస్తే that's really you will be also happy, దానికి ఏం ప్రాబ్లం లేదు. అయితే మీరు ఎలాంటి ఫోటోనైనా మీరు మార్చగలగాలంటే అసలు ఎలాంటి టెక్నిక్స్ కానీ ఫార్ములాస్ కానీ ఏఐ నుంచి మనం బయటికి తీసుకొచ్చి మనం అప్లై చేయొచ్చు. ఇలాంటి స్కిల్ అంటే ఒక ప్రాంప్ట్, ఒక క్వశ్చన్ లాగా అడగటం. చూడండి ఇక్కడ chatgpt అని మీకు అందరికీ తెలుసు. దీని గురించి నేను విస్ లైక్ చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. గూగుల్లో chatgpt అని టైప్ చేస్తే అండి మీకు ఫస్ట్ లింక్ chatgpt వచ్చేసింది కదా. మన మొబైల్లో కానీ డెస్క్టాప్లో కానీ మీరు chatgpt క్రియేట్ చేసుకుని లైక్ ఫ్రీ అకౌంట్, జీమెయిల్ ఉంటే మీకు ఫ్రీ అకౌంట్ క్రియేట్ చేసేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లైక్ ఒక టూ ఫొటోస్ కాన్సెప్ట్లో మెయిన్ వీడియో యొక్క ఆబ్జెక్టివ్ గురించి కనుక మాట్లాడుకుంటే మనం ఒక black and white scratched photo ఒక ఉమెన్ తీసుకున్నాను. అండ్ అదేవిధంగా ఒక బాయ్ చూడండి, ఒక పాత ఫోటో లాగా ఉన్న బాయ్ బుక్ ఇచ్చుకుని ఉన్నాడు, ఒక స్టూడెంట్ అనమాట. అంటే లైక్ ఫోటో కాలిపోవటం కానీ, లేదంటే scratches పడిపోవటం, డాంట్, పాత ఫోటోలు మనం తీస్తూ ఉంటాం కదా బీరువాల నుంచో సంథింగ్ ఎక్కడి నుంచో. ఇలాంటి ఫొటోస్ని మనం ఇప్పుడున్న లేటెస్ట్ లాగా స్టన్నింగ్గా మార్చడం అనేది ఈ వీడియో యొక్క కాన్సెప్ట్ అసలు చెప్పాలంటే. మరి నాకు ఇంగ్లీష్ రాస్తాం రాదు, ప్రాంప్ట్ అంటే జనరల్గా చాట్ జీపీటీకి మనం రాయాల్సింది ప్రాంప్టింగ్, అంటే మనం ఇది మార్చు అని చెప్పగలగటం అండి. సో మరి ఇది మారుస్తుందంటారా, ఎలా? సో ఒక ప్రాంప్ట్ ఉంటే మన దగ్గర చాలా ఈజీగా మనకి ఈ టాస్క్ అనేది ఈజీ అయిపోతుంది. ఈ ప్రాంప్ట్ మరి ఇంగ్లీష్ రాస్తాం రాదు కదా, దాన్ని అడగటం రాదు కదా, మరి ఎలా పాసిబుల్ అవుతుంది, ఇది ఎలా చేయగలం అనే సందేహాలు ఉంటే చూడండి నేనేం చేస్తున్నాను, నాకు తెలీదు. నేనేం చేస్తున్నా, ఆస్క్ ఎనీథింగ్ దగ్గర నేను ఏమంటున్నానంటే write a prompt for to create a old image to new colour photo. Old photo కూడా వాడచ్చు మనం. ఇమేజ్ అన్నాను కదా, అది ఇమేజ్ అంటారు. ఇమేజ్ కాదనుకుంటే old photo to new colour photo అని కూడా మీరు యూజ్ చేయొచ్చు. లేదంటే కలర్ ఇమేజ్. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకుంటే ఏదో ఒకటి వాడండి. సింపుల్గా నేను ఏం చేస్తున్నాను, old image to new colour image అని ఒక అది ప్రాంప్ట్ క్రియేట్ చేయమని అడుగుతున్నాను. నేను నేను రెడీగా ఉంది ప్రాంప్ట్, కాపీ పేస్ట్ చేసి ఇమేజ్ క్రియేట్ చేసేస్తానంటే ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఆ ప్రాంప్ట్ ఎట్లా క్రియేట్ చేయాలి, మళ్ళీ ఇంకో ఫోటో వస్తే మీకు కొత్త డౌట్ ఇంకోటి క్రియేట్ అవుతుంది కదా. సో వీటిని ఎలిమినేట్ చేసుకుంటూ ఆ ప్రాంప్టే మీరు క్రియేట్ చేస్తే how super easy. అది ఏఐ టూల్ మీకోసం. This chatgpt A I tool, this prompt is also we like create for you. మర్చిపోవద్దు, మీ యొక్క పనిని సింప్లిఫై చేసుకోవటము. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే నా ఓల్డ్ ఫోటోకి లైక్ కొన్ని కొన్ని డ్యామేజెస్ ఉన్నాయి. అవి ఎట్లా అంటున్నానంటే రిమూవ్ డ్యామేజెస్ అంటే కొన్ని వర్డ్స్ యాడ్ చేస్తున్నాను ప్రాంప్ట్ క్రియేట్ చేసేటప్పుడు. రిమూవ్ డ్యామేజెస్, scratches, గీతలు ఉన్న వాటిని scratches అంటారు. టి scratches క్లియర్గా మీరు స్పెల్లింగ్ అటు ఇటుగా ఉన్నా కానీ కొట్టొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. లైక్ dents, ఏదన్నా ఒక హోల్ పడిపోవటం లాంటివి ఉంటాయి కదా, అలాంటి మచ్చలు కానీ ఇట్లాంటిని మనం dents కింద వాడచ్చు. అండ్ ఇమేజ్ని షార్పెన్ అంటే షార్పెన్ చేయమని అంటే స్ట్రాంగ్గా క్లారిటీ వచ్చేటట్టు కొత్త ఇమేజ్ క్రియేట్ చేసేదంటూ షార్పెన్ చేయమని అడుగుతున్నాను. అండ్ అదే విధంగా నేనేమంటున్నాను ఇప్పుడు చూడండి, యాడ్ realistic add చేయమంటున్నా. పాతవి మీరు ఏవైతే కావాలో బ్యాక్గ్రౌండ్ క్లారిటీ ఇవన్నీ ఫస్ట్ పాయింట్లు రాసుకుని యాడ్ చేయాల్సిన ఏమన్నా వస్తే ఆ పాయింట్లు మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. మనం ఇప్పుడు ప్రాంప్ట్ క్రియేట్ చేసుకుంటున్నాం ఫస్ట్ మన పనిని సింప్లిఫై చేసుకోవటానికి. సో యాడ్ realistic and ఇంకేం చేద్దాం మనం, యాక్యురేట్ కలర్. యాక్యురేట్ కలర్ అంటే సిమిలర్గా స్కిన్ టోన్ కానీ అండ్ సింపుల్గా మనం స్కిన్ టోన్ అనొచ్చు, న్యాచురల్ స్కిన్ టోన్. మీకు ఒక ఆబ్జెక్ట్, ఒక గర్ల్ ఏ విధంగా, women dresses, colourful dresses, colourful మీకు ఎలా వస్తే అలా టైప్ చేసేసి ప్రాంప్ట్ ఇద్దాం. Skin tone, colourful dress, dress ఇంకా ఏమున్నాయి, ఇంకా న్యాచురల్గా ఆల్రెడీ డ్రెస్ పెట్టాం మనం ఇక్కడ చూద్దాం. ఎస్ కామా, ఇంకా న్యాచురల్గా మీకు ఏ విధంగా అనిపిస్తే ఆ పాయింట్ని యాడ్ చేసి నేనేమంటాను చూడండి ఇక్కడ, ఫైనల్ ఇమేజ్ ఏమండి, final image should be look like a like a professional, S S I O N A L, like a professional colour and H D quality కావాలి నాకు, H D portrait, P O R T portrait, H D portrait అంటే సైజులు కానీ విత్ ఫ్రేమ్ కానీ ఇలా ఏదైనా కావాలన్నా మీరు యాడ్ చేయొచ్చు. This is నేను టైప్ చేసింది ఏంటంటే చిన్న చిన్న వర్డ్స్ ఎక్కడికక్కడ గ్రామర్ ఇలాంటివి అనేది నా మైండ్లో లేదు. నాకు కావాల్సిన పాయింట్లు యాడ్ చేసుకున్న write a prompt for to create a old image to new image అనేసి కామాలు పెట్టేసి అన్ని రాసుకున్నా. అంటే నా రిఫరెన్సెస్, నా థాట్స్ అన్నీ కూడా ప్రాంప్ట్లోకి ప్రిపేర్ చెయ్యమని నేను chatgpt ని అడుగుతున్నాను. సో ఇక్కడ మైక్ అనే సింబల్ ఉంది కదా, డిక్టేట్ చేసేది, వాయిస్లో కూడా డైరెక్ట్గా ఇవ్వచ్చు, మీరు ప్రయత్నించండి. సో నేను సబ్మిట్ చేస్తుంటే ప్రాంప్ట్ ప్రిపేర్ చేయమని చూడండి, detailed effective prompt you given, you can use A I image restoration or enhancement tools అని చెప్పేసి ప్రాంప్ట్ మనకి క్లియర్గా ఇచ్చేసిందండి. చూడండి, transform this old black and white faded photograph into vibrant high colour definition అని చెప్పేసి వెరీ క్లియర్గా వెరీ క్లియర్గా మనకి ఇమేజ్ తీసుకురావడం జరిగింది. అయితే నేను ఇప్పుడు చూడండి, మీకు ఇమేజెస్ చూపించాను కదా, వెరీ సింపుల్గా ఇదిగోండి ఈ ఓల్డ్ ఫోటోని ఉమెన్ ఫోటోని మనం యాడ్ చేద్దాం. సో అది ఎలా, first first take a copy of this prompt అండి. ప్రాంప్ట్ని డైరెక్ట్గా మీరు ఇక్కడి నుంచి కాపీ చేసుకోవచ్చు. ఇదిగో ఈ సింబల్ ఉంది కదా, డైరెక్ట్గా ఇక్కడి నుంచి కూడా మీరు కాపీ చేసేయచ్చు, no problem. Take a copy of this prompt and now నేను ఆ ప్రాంప్ట్ని చాలా జాగ్రత్తగా ఒక రెస్టోరేషన్ పాయింట్లో పెడుతున్నాను దాన్ని. ఓకే, సో రెస్టోరేషన్ పాయింట్లో యా ఈ ప్రాంప్ట్ ఉంది మన దగ్గర. అయితే ఇక్కడ చూడండి, ప్లస్ అనే సింబల్ దగ్గర యాడ్ ఫోటో ఉంది కదా, యాడ్ ఫోటో అండ్ ఫైల్స్లో మనం ఈ యొక్క ఉమెన్ ఫోటో ఏదైతే old photo ఉందో ఆ ఫోటోని యాడ్ చేసుకుని అప్లోడ్ చేసుకుని add photos and files, add photos, ఈ యొక్క ఫోటోని సెలెక్ట్ చేసుకోమంటే నేను డౌన్లోడ్స్లో ఉంది, డౌన్లోడ్స్లో నుంచి పాత్ సెట్ చేసాను అంతే, ఇంకా దాంట్లో చేసింది ఏం లేదు. For this for this transform this world, for this కూడా అక్కర్లా, Transform this world అని chatgpt కూడా రాసింది కాబట్టి ఏం అవసరం లేదు. ఫోటో అప్లోడ్ చేసి ఏదైతే ప్రాంప్ట్ ఉందో ఆ ప్రాంప్ట్ని కింద కాపీ చేసి సబ్మిట్ చేశానండి. ఫోటో అప్లోడ్ చేసేసి ఏదైతే మనకి chatgpt ఒక పర్టికులర్ ఏఐ సంబంధించిన ప్రాంప్ట్ క్రియేట్ చేసిందో మనకు కావాల్సిన విధంగా, కలర్ అయితే కలర్, black-and-white అయితే black-and-white, colorized చూడండి, హెయిర్, lips ఇవన్నీ మనం రాసామా, cloth, vivid, historical accurate colours, ensure the dress colourful and detailed, restore the background subtly and enhance the subject without distraction. తెలుగులో కావాలంటే తెలుగులో కూడా ఇస్తుందండి, ఇంగ్లీష్ రాదు కదా అని కంగారు పడొద్దు, తెలుగులో అడిగి చూడండి. నేను ఒక మరొక వీడియోలో మీకు తెలుగులో పూర్తిగా చూపిస్తాను అది. సో నో ప్రాబ్లం. అయితే ఇమేజ్ చూడండి ఇక్కడ, ఎస్ it's generating. అంటే ఇమేజ్ జనరేట్ చేయడానికి ఎస్ ఫ్యూ సెకండ్స్ టైం తీసుకుంటుంది. ఇన్ని ప్రాపర్టీసు మన యొక్క ఇమేజ్ని అండర్స్టాండ్ అయ్యి ఆ యొక్క ఇమేజ్ని ఏఐ ఏం చేస్తుందంటే ఫ్రీగా చాట్ జీపీటీలో మీకు ఒక ఫ్రీ టూల్లో చాలా ప్రాంప్ట్లు మీకు మనకు అందుబాటులో వస్తున్నాయి. మీరు డెస్క్టాప్ అయినా మొబైల్ అయినా ప్రాక్టికల్గా ట్రై చెయ్యండి. ఫ్యూ సెకండ్స్లో ఇక్కడ చూడండి సర్కిల్ రొటేట్ అవుతుంది ఇక్కడ, అంటే it's generating image for us. So ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేయడం నేర్చుకుంటే, అంటే ఓల్డ్ ఫొటోస్కి ఇప్పుడు ఒక వెడ్డింగ్ ఫోటో ఉంది, సో వెడ్డింగ్ ఫోటో అనే కాన్సెప్ట్ మీద you can try to restore అనుకోండి. ఒక ప్రాంప్ట్ జనరేట్ చేయండి, మీకు ఏమేం ప్రాపర్టీస్ కావాలి, అది బ్లాక్ అండ్ వైటా కలరా ఏంటనేది. సో అది క్రియేట్ చేసిన తర్వాత ఒక అంటే ప్రాంప్ట్ క్రియేట్ చేయమని అడగండి, create a prompt or write a prompt అనే ట్యాగ్స్ పెడితే it will create a prompt for you with features. అది colourful, realistic, natural smile, background ఉండాలా వద్దా, కలరైజ్డా, ఇలాంటి వర్డ్స్ని. షార్పెన్ అంటే ఫీచర్స్ అన్నీ కూడా స్ట్రాంగ్గా high quality and H D quality అని పెట్టారనుకోండి, ఎస్ డెఫినెట్గా it will maximum it will try to provide you ఆ HD quality image. So ఆ విధంగా ఒక ఫ్రీగా పాత ఫొటోస్ ఏవైతే ఉన్నాయో మీవన్నీ కూడా కలర్ఫుల్ ఫోటోల్లాగా మార్చుకోవటానికి ఈరోజే ప్రయత్నించండి. సో మనం ఆల్మోస్ట్ ఒక ఎండ్ పాయింట్ వరకు వచ్చేసాము. It's really నేనైతే మాత్రం స్టన్నింగ్ అయిపోయానండి నిజంగా. ఈ ఫోటోని మనం డౌన్లోడ్ చేద్దాము. This photo, yes, ఇక్కడ మీరు ఫోటో మీద కనుక లైక్ హ్యాండ్ పెడితే డౌన్లోడ్ అనే ఆప్షన్ కనపడుతుంది చూసారా? దీన్ని క్లిక్ చేసేసుకుంటే ఇమేజ్ వుడ్ బి డౌన్లోడెడ్ అండి. బ్యూటిఫుల్. నేనే అసలు నమ్మశక్యంగా లేదు నాకే చెప్పాలంటే. చూడండి, పక్క పక్కన పెడతాను. So the image could be like more realistic అండి, మోర్. నేను నేనే నమ్మలేకపోయాను ఇంత క్లారిటీ ఆఫ్ ఇమేజ్ వస్తుందా అని. సో చూడండి మీరు, yes, the old photo how it is reflecting and the new photo how it is reflecting. Prompt కూడా మనము ప్రాంప్ట్ కూడా మనము ఏం చేసాము, chatgpt నే అడిగాం. ఎందుకంటే నాకు రాదు మరి క్రియేట్ చెయ్యాలి చేయమని చెప్పి. So it is intelligently it is created అండి నిజంగా. సో బ్యూటిఫుల్లీ ఈరోజు మనం ఒక గ్రేట్ స్కిల్ నేర్చుకున్నాం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి మీ గ్రూప్ అందరికీ షేర్ చేసి ఈ స్కిల్ వాళ్ళు కూడా నేర్చుకునేలాగా హెల్ప్ఫుల్ చేయండి. That would be really happy that would be really happy. ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ మీతో షేర్ చేయాలి. ఇదేంటంటే టెక్నిక్, మనము ప్రాంప్ట్ ఆల్రెడీ జనరేట్ చేయించుకున్న ప్రాంప్ట్ మన దగ్గర ఉంది. అంటే ఇక్కడ మనకి ఏఐ ప్రాంప్ట్లో ఈ ప్రాంప్ట్ కాపీ చేసి ఇచ్చింది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను చూడండి, సేమ్ ప్రాంప్ట్ కాపీ చేసుకుని, ఏమండి సేమ్ ప్రాంప్ట్ కాపీ చేసుకుని ఒక ఇంకొక ఫోటో కూడా నేను చిన్న బాబుది ఇందాక చూపించా కదా మీకు, ఇది చూడండి, ఆ బాబు ఫోటో కూడా అప్లోడ్ చేశాను. మరి మళ్ళీ ప్రాంప్ట్ క్రియేట్ చేయాలంటే అక్కర్లేదు. So take a copy of that prompt and paste, ఏమండి సబ్మిట్ చేసేయండి. కాపీ చేసుకున్న ప్రాంప్ట్ని ఇదిగోండి బాబు ఫోటో ఉంది కదా, black-and-white లో ఒక స్టూడెంట్, ఈ స్టూడెంట్ రిఫ్లెక్షన్ ఏ విధంగా ఉంటుంది. So transform this old black and white photography and take a natural, అంటే బాయ్ గర్ల్ ఇట్లాంటి వర్డ్స్ మనం ప్రాంప్ట్ క్రియేట్ చేసినప్పుడు యూజ్ చేయలే. సో న్యాచురల్గా స్టాండర్డ్గా all the persons will use this prompt. అదే జనరేట్ చేసింది, మనం ఎక్కువ కాంప్లెక్స్ అయితే కూడా మనం ఇవ్వలేదు, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. సో ఈ విధంగా ఒక్క ఒక్కొక్క ప్రాంప్ట్ మీ రిక్వైర్మెంట్ని బట్టి ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేసుకుంటే దానికి సంబంధించిన టాస్క్లన్నీ most probably ChatGPT like A I tool will resolve, అంటే సాల్వ్ చేసేస్తుంది. మీ యొక్క టైం కానీ, మీ యొక్క సిచ్యువేషన్ కానీ, ఎంత వర్క్ లోడ్ కానీ ఎంత సేవ్ అవుతుంది. బిజినెస్ ప్రొఫెషనల్స్ కొంతమంది సెలబ్రిటీస్ కానీ ఎవరైనా ఫొటోస్, పాత ఫొటోస్ని కొత్త వాటి కింద మార్చడం కానీ ఇలాంటి సినారియోస్ ఏమన్నా ఉంటే న్యాచురల్గా ఈ యొక్క ఏఐ టూల్ని యూజ్ చేసుకుని మీరు కంఫర్టబుల్గా అప్లై చేయొచ్చండి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి గుర్తుంచు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పర్సనల్ డేటా కానీ ఒక secure data like bank data, accounts data ఇలాంటివి మీరు ఏఐ టూల్తో షేర్ చేయొద్దు, దయచేసి షేర్ చేయొద్దు. ఎందుకంటే which is very very important to understand అండి. ఓకే, సో ఇక్కడ చూడండి. సో మనం ఏం చేసాం, this world back black and white అన్నాం కదా. Let's check it. Yeah, it's almost finish అయిపోతుంది. వీడియో చివరిదాకా చూసుంటే కనుక మీకు ఈజియెస్ట్ టెక్నిక్, ఎందుకంటే ప్రాంప్ట్ మళ్ళీ మళ్ళీ జనరేట్ చేయాలేమో అన్న థాట్ ఉంటుంది కొంతమందికి, అవసరం లేదు. ఒకవేళ అది old photo అయితే ఆ ప్రాంప్టే మీరు యూజ్ చేసేసి ఈ ఓల్డ్ ఫోటోని మీరు స్టన్నింగ్ కలరైజ్డ్ ఫోటోల కింద ఈజీగా మార్చేయొచ్చు. సో నేను ఈ ప్రాంప్ట్, ఈ స్పెషల్లీ మనం జనరేట్ చేసిన ప్రాంప్ట్ కూడా మీతో మన డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను తప్పకుండా. ఈ ప్రాంప్ట్ ఒకవేళ ప్రాంప్ట్ జనరేట్ చేయడానికి మాకు ఇంకా అంత టైం లేదు, we can use this prompt అనుకుంటే మన డిస్క్రిప్షన్లో ఉన్న ప్రాంప్ట్ని హ్యాపీగా మీరు కాపీ చేసుకుని ఇదే ప్రాంప్ట్ యూజ్ చేసి కూడా మీ యొక్క ఇమేజెస్ని మీరు స్టన్నింగ్ ఇమేజెస్ని క్రియేట్ చేయండి. ఇట్స్ నిజంగా ఒక బ్యూటిఫుల్ థింగ్. ఒకటి మళ్ళీ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చేసాను నేను. నేనంటే నేనేదో గొప్ప సినారియో నేను చేశానని నేను అనుకోవట్లేదు, ఏఐ టూల్ మన కోసం చేసింది. Let's check this A I image అండి. యా, ఒకటి మీరు తప్పకుండా లైక్ చేయాల్సిందే వీడియో. నేను ఏఐ లైక్ IT రంగంలో ఉన్నాను చాలా రోజుల నుంచి, like almost twenty plus years of experience. నిజంగా చెప్పాలంటే ఇలాంటి స్టన్నింగ్ వ్యవహారం, ఇంత స్టన్నింగ్ బ్యూటిఫుల్నెస్ అనేది నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. But we are seeing here. చూడండి, old photo ఇక్కడ లెఫ్ట్లో ఉంది, రైట్ సైడ్ మన కలర్ఫుల్ ఫోటో ఉంది. ఇలా మీ పాత ఫొటోస్ కానీ మీరు ఏదన్నా ఫోటో టెస్ట్ చేయాలన్నా ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ సెషన్ ఈరోజే అప్లై చేయండి. ఏఐ టూల్ యొక్క గొప్పతనాన్ని నిజంగా మనం మెచ్చుకోవాలి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీ వ్యూస్ ఏమన్నా ఉన్నా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియపరచండి. మరొక వీడియోతో, స్టన్నింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.